గత పన్నెండు రోజుల కిందట ముచ్చుమర్రి గ్రామానికి చెందినటువంటి వాసంతి అక్కడ ప్రాంతానికి చెందినటువంటి ముగ్గురు బాలు తీసుకుపోయి ఆ అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది ఈ విషయం మీద ఈ రోజు ఉన్నటువంటి విద్యార్థి యువజన ప్రజా సంఘాలు ఎస్సీ ఎస్టి బీసీ మైనారిటీ సంఘాలు కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు మానవనం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఆ యొక్క నిందితులు ఆ అబ్బాయి ఆచూకి బాలిక యొక్క ఆచుకి మృతదేహం కానీ దొరకకపోతే చెప్తా ఉన్నా ఈరోజు చట్టపరంగా శిక్షించాలంటే అమ్మాయి మృతిదేహం ఖచ్చితంగా కనుక్కోవాల్సిన విషయం ఎంతైనా అవసరం ఉంది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసును నీరు గార్చేందుకే ఈ రోజు వాళ్ళు కేవలం పది లక్షలు చెక్ అందజేసి ఈ రోజు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా కేవలం ఇన్ని రోజులు కూడా వాళ్ళు పట్టించుకోకుండా ఈ రోజు ఊరికే వెళ్ళి నామమాత్రంగా చెక్కులు వేయడం ఎంతవరకు సమాజ సమయంలో ప్రశ్నిస్తా ఉన్నా రానున్న రోజుల్లో కానీ ఈ రోజులో ఆ పాప బాలిక మృతిదేహం మీరు కనుగడకపోతే భారీ ఎత్తున ఉద్యమాలకు విద్యార్థి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము పిలుపునిస్తామని చెప్పి తెలియస్తా ఉన్నాం